ఫ్రెండ్స్, మొత్తం భారత్ బంద్ ఇవన్నీ మూసివేత. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశ ప్రజలకు బిగ్ అలర్ట్. ఇవాళ భారత్ బంద్ కొనసాగనుంది. మావోయిస్టు పార్టీ నేడు భారత్ బంద్ పిలుపు పిలుపునిచ్చింది. అయితే కేంద్ర కమిటీ కార్యదర్శి కేశవరావు ఎన్కౌంటర్ నిరసనగా బంద్ చేయనున్నట్టు తెలిపింది. అయితే దీంతో ఆంధ్ర ఒడిశా బోర్డర్, ఛత్తీస్గఢ్ తెలంగాణ బోర్డర్ భద్రతా బలగాలు అలర్ట్ అయ్యాయి. మావోయిస్టులు ప్రతీకార దాడులకు పాల్పడే ఛాన్స్ ఉండడంతో కూంబింగ్ చేపట్టాయి. అయితే ములుగు జిల్లాలోని వెంకటాపురం, వాజేడు మండలంలోని పలు గ్రామాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. అయితే ఇవాళ మావోయిస్టు పార్టీ భారత్ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న ఆర్టీసీ బస్సులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో అంటే ములుగు జిల్లాల్లో బస్సులు బయటకు రా రావడం లేదని తెలుస్తోంది. ఎందుకంటే భారత్ బంద్ చెప్పిన తర్వాత మావోయిస్టులు ఎటువంటి చర్యలకు పాల్పడతారని ముందుగానే ఆపివేయడం తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.